Hi friends, welcome back to my channel. Morning tiffin ఏం చేయాలని ఆలోచిస్తున్నారా? అలాగైతే జొన్నపిండితో ఈజీగా తయారు చేసుకునే దోశలు చూడండి. వన్ ఆనియన్, మిర్చి, బీట్రూట్ వీటిని సన్నగా కట్ చేసుకోవాలి. ఇలాగ సన్నగా కట్ చేసుకున్న తర్వాత వన్ బౌల్ తీసుకోండి. ఇందులో టూ కప్స్ జొన్నపిండి యాడ్ చేసుకోండి. మీకు కావాలంటే వన్ కప్ బియ్యపిండి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలాగ బియ్యపిండి యాడ్ చేసుకోవడం వల్ల దోశలు మరింత క్రిస్పీగా వస్తాయి. నేనైతే బియ్యపిండిని స్కిప్ చేశాను. అలాగే ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, బీట్రూట్, అలాగే సన్నగా కట్ చేసిన మిర్చి వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత టేస్ట్ తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు కావాలంటే సోడా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే స్కిప్ చేశాను. ఇలాగ జొన్న దోశలు తయారు చేసుకుని తినడం వల్ల మనం వెయిట్ లాస్ అవ్వచ్చు. అలాగే డయాబెటిక్ వాళ్ళకు కూడా బాగా యూజ్ అవుతుందండి. అలాగే జొన్న రొట్టెలు చేయడానికి చాలామంది ఇబ్బంది పడుతుంటారు కదా, ఇలాగ దోశలు ఐదు నిమిషాల్లో తయారు చేసుకుని తినవచ్చండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నేను వీడియోలో చూస్తున్నాను కదా, అలాగా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుని మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. ఇలాగ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత టెన్ మినిట్స్ గ్యాప్ ఇవ్వండి. ఇప్పుడైతే మనము స్టవ్ మీద ప్యాన్ పెట్టి దోశలు వేసుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యాక మనం దోశ వేసుకోవాలి. ఇలాగ దోశ వేసుకున్న తర్వాత వన్ మినిట్ మూత పెట్టి బాగా కుక్ చేసుకోవాలి. కుక్ చేసుకున్న తర్వాత మూత తీయండి. చూడండి, మీకు కావాలంటే ఆయిల్ కూడా అప్లై చేసుకోవచ్చు. నేనైతే ఆయిల్ స్కిప్ చేశాను. చూస్తున్నారు కదా దోశలు ఎంత టేస్టీగా వచ్చాయో. మీరు కూడా ఒకసారి ఇంట్లో తయారు చేయండి. చూస్తున్నారు కదా దోశలు ఎంత స్మూత్గా వచ్చాయో.